నేను చెప్పేది దయచేసి గమనించండి. మేము నేను ఒక గవర్నమెంట్ ఉద్యోగాన్ని విడిచిపెట్టి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేసే వ్యక్తిని, ఆ ఉద్యోగాన్ని విడిచిపెట్టి నాకు ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు దేవుడు నన్ను ప్రేరేపించి సేవకు వెళ్ళమని నన్ను దేవుడు చెప్పినప్పుడు నేను ఉద్యోగాలు అవన్నీ కూడా మానేసి నాకున్న తలంపులో అవన్నీ కూడా పక్కన పెట్టి ఇది దేవుని ప్రేరేపణ అని నేను దేవుని సేవ కోసం వచ్చాను. నేను హైదరాబాదులో పెరిగాను, అక్కడే చదువుకున్నాను, అక్కడే ఉద్యోగం కూడా సెంట్రల్ గవర్నమెంట్లో నేను జాబ్ చేసేవాడిని. ఈ మాట ఎందుకు చెబుతున్నానో వినండి, మీకు తెలుసో లేదో నాకైతే తెలీదు, మరొకసారి మీకు తెలియపరుస్తూ ఉన్నాను. నేను చిన్నప్పుడు, మాది చిన్న పల్లెటూరు, మచిలీపట్నం దగ్గర కాజా, అంటే కోసూరు, కాజా, మొవ్వ, ఇది కృష్ణా జిల్లా. చిన్నప్పుడు నన్ను మా ఇంటి పేరిట వాళ్ళు పెంచుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళకి పిల్లలు లేకపోతే పెంచుకున్నప్పుడు వాళ్ళు పొలం వెళ్ళేటప్పుడు ఒక ఆమె నన్ను, అంటే ఆమె మా ఇంటి పేరట అన్నదమ్ముల బిడ్డలు అంటారు కదా, ఆ టైప్ అనమాట. నేను చిన్నప్పుడు ఏడు సంవత్సరాల ఊహ తెలుస్తూ ఉంది అప్పుడే. ఆమెతో పాటు, అంటే వాళ్ళ ఇంటికాడ ఎవరైతే నన్ను పెంచుకోవాలని ప్రయత్నం చేస్తున్నారో ఆమెతో పాటు నేను పొలం వెళ్ళి, ఆమె ఆమె ఎంతంటే మధ్యాహ్నం జూన్ నెల ఫస్ట్ వీక్, ఆ వెనకాల పరుగు తీసుకుని వెళ్తే ఆమె వద్దు, ఎండగా ఉంది, కాలువలో నీళ్ళు వస్తున్నాయి, నువ్వు రోజు రావద్దంటే వెనకాల పరుగు తీసుకుని వెళ్ళా. పొలం తీసుకెళ్ళింది. పొలం తీసుకెళ్ళేటప్పుడు ఒక కాలువ దాటి వెళ్ళాలి, కాలువ దాటి వెళ్ళాలి. ఆ కాలువ దాటాలంటే ఇటువరకు ఈ సిమెంటు స్తంభాలు కానీ లేకపోతే తాటి చెట్లు, తాటి చెట్లు అంటారు, అవి నరికి వేస్తే ఆ కాలువ దాటి వెళ్తారన్నమాట. ఆ పొజిషన్ అప్పుడు ఇటువరకు వర్షాలు బాగుండే, కాలువలు బాగా వచ్చాయి, జూన్కే కాలువలు వచ్చేసాయి.
ఆ కాలువ దాటి వెళ్ళి పొలం పని చూసుకుంది. మళ్ళీ మిట్ట మధ్యాహ్నం ఒంటి గంట రెండు ప్రాంతాలు బాగా ఎండ. ఆ జూన్ నెల అంటే ఫస్ట్ వీక్ అంతా కూడా ఎండలు వస్తుంది. ఈయన అక్కడికి వెళ్ళి పొలం పనులు చూసుకుని వస్తుంటే పెద్ద కాలువ బాగా స్పీడ్గా వస్తుంది. ఆ బొండ్ల మీద నుంచి కూడా నీ లైట్గా నీళ్లు వెళ్తున్నాయి అన్నమాట. తే తేట నీళ్ళు క్లియర్గా ఉన్నాయి అన్నమాట. ఆ బొండు మీద దాటుతా ఆమె ఏం చేసింది, మధ్యలోకి రాగానే కూర్చుంది, మంచినీళ్ళు తాగి కాళ్ళు కడుక్కుందామని. ఆమె పక్క నేను కూడా కూర్చున్నా, చిన్నపిల్లోని కదా. ఆమె ఏం చేసిందంటే మంచినీళ్ళు తాగి కాలువలోవి కాళ్ళు అవి కడుక్కుని మొహం అవి కడుక్కుంటుంది. ఆమె చూసి ఆమెకు మొహం కడుక్కుంటుంది కానీ నేను కూడా మొహం కడుక్కోవాలని ముందుకు వంగున్నాను. డాముని కాళ్ళలో పడిపోయా. కాళ్ళలో పడిపోతే ఇంకేమొక్కటే ఉంది అక్కడ పెద్ద పొలాల్లో, పొలాలు కదా పల్లెటూరు అంటే పొలాలు, ఇంక ఇల్లు ఏముండవు మధ్యలో. ఆమె ఏం చేసిందంటే ఇంక పెద్ద పెద్ద అరుస్తూ ఉందంట, కేకలేస్తుందంట, పిల్లోడు కాలువలో పడిపోయారు ఎవరంటే ఎవ్వరు లేరు అక్కడ. గేదెలు కాసే వాళ్ళు కూడా ఉండరు. ఎందుకంటే సమ్మర్లో ఏం చేస్తారంటే గేదెలు పది గంటల వరకు పన్నెండు గంటల వరకు మేపి కట్టేసి మళ్ళీ సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ ఇప్పి మళ్ళీ మేపిస్తారన్నమాట. అట్లా ఉంటుంది అక్కడ సిస్టమ్. ఎవరు లేకపోయేసరికి ఏం పెద్ద పెద్ద కేకలు వేసి అయ్యో పిల్లోడు కాలువలో పడిపోయారు, వాళ్ళ అమ్మోళ్ళకి ఏం సమాధానం చెప్పాలి, వాళ్ళ అమ్మోళ్ళు నన్ను తీసుకెళ్ళి నీకు పిల్లలు లేరని మా పిల్లోని చంపేసావా అని అంటారు ఖచ్చితంగా. పొలం తీసుకెళ్ళిపోయి పిల్లోడిని మాయం చేసి రావటం ఏంటి అనే ఫీలింగ్ వచ్చేదని ఓ ఏడుస్తూ కేకలేస్తుందంట. కేకలేస్తున్న సమయంలో ఎవ్వరు లేరు. ఏం చివరికి ఇంకేం తోసేది లేక, ప్రభువా నేనేం చేయాలి, ఈ పిల్లోడు చనిపోతాడు ఖచ్చితంగా, నీళ్ళలో కొట్టుకుపోయి ఉంటాడు, అక్కడ లేనుగా అక్కడ పడిపోయింది, స్పీడ్కి వెళ్తుంది కాలువ. ఆ కాలువలో పడిపోయిన వాళ్ళు ఇంకా అక్కడ ఎందుకుంటారు, కాలువ స్పీడ్కి వెళ్తుంటే ఖచ్చితంగా కొట్టుకుపోతారు. ఇంకా చివరికి ఈమె దేవుని పైన భారం వేసి ప్రభుని అడిగి, అయ్యా నిందపడాల్సిన పరిస్థితి నాకు వస్తుంది, నేనే ఇక్కడ నేను కూడా చచ్చిపోవాలి, ఇక్కడ పిల్లోని తీసుకొచ్చాను, మళ్ళీ పిల్లోని తీసుకెళ్ళకపోతే చంపేసింది అంటారు, పెంచుకోవాల్సి వస్తుందని ఏదో ఒకటి అంటారు, కాబట్టి నేను కూడా చనిపోవాల్సిందే పరిస్థితి అని బాగా ప్రార్థన చేసి ఈయన ఆ బొండు దగ్గర కాళ్ళు కాలువలో కాలు పెట్టి ఎట్లెట్లా తడుగుతుందంట. అప్పటికి అంతకుముందు చేయి పెట్టి తడివింది, కాలు పెట్టి తడిగేసరికి ఏదో చిన్నగా ఆమె కాళ్ళకు తగిలిందంట. నా జుట్టు తగిలేసరికి ఆ రెండు వేల మధ్యలో జుట్టు ఆనించుకుని పైకి లేపేసరికి నా జుట్టు కనపడింది. ఎక్కడికి వెళ్ళిపోయిన పడిపోయినోని అంటే అక్కడ చిన్న ముళ్ళ కంపు ఉంటే ఆ ముళ్ళ కంపకి నా చొక్కా మెలికేసుకుని అలా ఉండిపోయిందంట. స్పీడ్కి వెళ్తాయి కాలువలు, కృష్ణా జిల్లా అంటే ఫుల్ కాలువలు అనమాట. అలా మెలికేసుకుని ఉండేసరికి కాలు అలా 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 తడిమి పైకి లేపేసరికి నా జుట్టు కనిపిస్తే టక్కని నా జుట్టు పట్టుకుని పైకి లేపి ఒడ్డుకు తీసుకొచ్చి ఒడ్డును పొడికేసి పొట్ట నొక్కితే కొంచెం నీళ్ళు రాలేదనుకుంటా. తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత స్పృహ వచ్చి ఇంకా మళ్ళీ ఆమె నన్ను ఏం మోసుకొస్తుంది చాలా దూరం పొలాలకి వీళ్ళకి.
అలాగే బాధపడుతూ ఆమె అలాగే కూర్చుంటే మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత నేను కళ్ళు తెరిచి, అమ్మా ఒక మాట, ఇంక ఈ ఏరియాకి నువ్వు రావద్దు, నేను రావద్దు అని ఆ టెన్షన్లో కూడా చెప్తూ ఉన్నాను. అంటే ఏంటంటే చనిపోయే నన్ను యేసయ్య బ్రతికించాడు. మొన్న మా అమ్మ నన్ను నాకు గుర్తు చేస్తుంది, మొన్న వెళ్ళినప్పుడు, ఎప్పుడో ఇంటికి వెళ్ళినప్పుడు, కాలువలో పడిపోయి ఎప్పుడో చనిపోవాల్సిందిరా, దేవుడు నిన్ను బ్రతికించాడు బాబు, నువ్వు దేవుని కోసం బ్రతుకు అని చెప్తూ ఉందన్నమాట. నేను అదే చేస్తున్నానమ్మా, దేవుని కోసమే బ్రతుకుతున్నా అని చెప్పాను. వినాలి, దేవుడు ఒక్కొక్కరి పట్ల ఒక్కొక్క ప్రణాళిక ఉంటుంది. అది తీసేసి పక్కనేయకూడదు. ఒక సేవకుని దేవుడు ఈ ప్రాంతానికి పిలుచుకున్నాడు అంటే, నేను ఎక్కడికైనా ప్రార్థనకి వెళ్ళేటప్పుడు ఎలా బల ఎలా పడితే అలా రాను. నేను ఎక్కడికైనా సువార్త బోధించడానికి వచ్చేటప్పుడు ఏ సింపుల్గా వచ్చేసి స్టేజీ మీద గంతులేసి వెళ్ళే సేవకుని కాదు నేను. సిద్ధపడి కన్నీరు కార్చి, ప్రభువా అక్కడ అవసరతలు అంటే నేను ఇక్కడ కోటాలకి రావటానికి కారణం ఏంటో తెలుసా? ప్రభు సన్నిధిలో నిలబడి చెప్తున్నాను వినండి, మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కాబట్టి ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను. మిమ్మల్ని నేను ప్రేమిస్తాను, ఎందుకంటే ఈ దుగ్గిరాల ప్రాంతం వాళ్ళు వీళ్ళందరూ యేసయ్య వాక్యాన్ని వినాలి, రోగాలుంటే స్వస్థత పొందాలి, వాళ్ళు ఒక సంవ సంవత్సరానికి ఒకసారైనా కదిలింపు రావాలి, వాక్యం వినాలి. వాక్యం లేకపోతే, ప్రార్థన లేకపోతే, ఇలాంటి ఉద్యమ కోటాలు లేకపోతే బలహీన పడిపోతారని ఆ కోరికే. అదే విషయం టీం మెంబర్స్ కూడా నేను చెప్పాను, అయ్యా మీ కష్టమైన, బాధ అయినా, ఇబ్బందులైన, ఇరుకులైనా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా మీ ద్వారా ఈ గ్రామానికి ఏం రావాలి? దేవుని సువార్త రావాలి. నేను ఒక్కటే ఎవరికి అన్నా కొట్టించుకొని ఒక ఒక దెబ్బ కొట్టించుకున్నా పర్వాలేదు, ప్రజల మధ్యలో నిన్ను నిన్ను నిలబెట్టి నిన్ను అవమానపరిచినా పర్వాలేదు, జనాల ముందు నిన్ను ఏం మాట్లాడినా పర్వాలేదు, కానీ అవమానాల ద్వారా, నిందల ద్వారా మనకేం వస్తుందండి? పూలదండ వస్తుంది, అంటే బహుమానం వస్తుంది. మీరందరూ కూడా వినాలి. ప్రైజ్లో మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? ఈరోజు ఒక గుప్పుడు అన్నం ఉంటే తింటాం, లేకపోయినా పర్వాలేదు, మంచిలు తాగినా ఉండొచ్చు. కానీ ఒకవేళ అన్నం లేక చచ్చిపోయినా పర్వాలేదు, మనకు కావాల్సింది ఏంటో తెలుసా? దేవుని వాక్యము.